So live అయితే జాయిన్ అయిపోండి. Live అయితే స్టార్ట్ అయింది. టూ మినిట్స్ అవుతుందన్నమాట live. సో ఒక హాఫ్ అన్ అవర్ అయితే live అయితే చేస్తానండి. సో కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మ్యాటర్ ఏంటంటే live చేసి త్రీ ఫోర్ డేస్ అవుతుంది కదా, సో అందుకని live చేస్తున్నాను అనమాట. మధ్య మధ్యలో మనం కనపడుతూ live చేస్తూ ఉంటే Shorts అయితే మంచి రీచ్ వచ్చిందండి. అసలు Shorts అయితే నేను డైలీ పెడుతున్నాను. అలాగే లాంగ్ వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను, బట్ చేస్తాను అంటే అది అవ్వదు. అందుకని డైలీ Shorts అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో Shorts కి అయితే మంచి రీచ్ వచ్చింది. Thank you, thank you so much. So ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ బటన్ లైక్ చేయండి. సో ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారా అనేది కింద కామెంట్ చేయండి. అండ్ నేనైతే ప్లేలిస్ట్ క్రియేట్ చేశాను live ది, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. live కి రండి, లైక్ ఇవ్వండి. వావ్, క్యాప్షన్ భలే ఉంది కదా.
సో ఏంటండి సంగతులు, అందరూ ఏం చేస్తున్నారు? సో సమ్మర్ అయిపోయింది కదా. నేను డైలీ Shorts పెట్టినప్పుడల్లా వెదర్ చూపిస్తున్నాను. సో నేను ఏంటంటే వెదరు మార్నింగ్ పెట్టినప్పుడు కాసేపటికే వర్షము, మబ్బులు, ఎండ విత్ ఇన్. నేను మాట్లాడేటప్పుడు ఎందుకురా బయట సౌండ్ చేస్తారు? ఓకే, శుభ్రంగా పడుకొని లేచేసరికి చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో మైండ్ మాత్రానికి. భలే ఫ్రెష్గా ఉంటుందండి మైండ్ పడుకొని లేస్తే. బట్ మధ్యాహ్నం పడుకొని మనం లేచిన తర్వాత నైట్ ఉంటుందండి, అస్సలు నైట్ నిద్రే రాదనమాట. పదకొండు పన్నెండు ఇక పన్నెండింటి దాకా ఇక నిద్ర అతి కష్టం మీద కళ్ళు మూసుకొని పడుకుంటే అప్పుడు ఎప్పుడుకో నిద్ర పడుతూ ఉంటుంది, ఇరిటేషన్ వస్తుంది. మళ్ళీ మధ్యాహ్నం ఎందుకు పడుకున్నాం రా అనుకుంటాము. బట్ నాకేంటంటే మధ్యాహ్నం బాగా పడుకో చి మధ్యాహ్నం బాగా పడుకునే అలవాటు అనమాట. నిద్రపోంది ఫుడ్ తిన్నాక నిద్ర వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. అదేంటో మరి నాకైతే అర్థం కాదు. మీలో కూడా అంతేనా? ఎందుకంటే నా ఛానల్ని మ్యాక్సిమం లేడీస్ చూస్తారు, జెంట్స్ కూడా చూస్తారు. జెంట్స్ కంటే మధ్యాహ్నం పడుకోవటం కుదరదు కాబట్టి, వాళ్ళు డ్యూటీలకు వెళ్తారు కాబట్టి వాళ్ళకి కుదరదు. సో నాకైతే ఈ అలవాటు ఉంది. మీలో ఎంతమందికి అలవాటు ఉన్నది అనేది కింద కామెంట్ చేయండి, ఓకేనా? బట్ పడుకున్నాక భలే ఫ్రెష్గా ఉంటుందండి మైండ్ మాత్రం. అండ్ నెక్స్ట్ ఇంకేంటి? సో మీరు ఎవరు ఆన్లైన్లో లేకపోతే నేను ఏం చేయాలి? రండి లైవ్లోకి రండి. live చేస్తున్నంతసేపు ఎవరు లైవ్లోకి రారు. live అయిపోయిన తర్వాత ఇక మెసేజ్ పెడతారు. Shorts అప్లోడ్ చేసేటప్పుడు లైవ్కి రండి లైవ్కి రండి అని అంటారు. బట్ ఇప్పుడు ఈవినింగ్ టైం కాబట్టి, రేపు సండే కాబట్టి, సో ఇప్పుడైతే మ్యాక్సిమం అందరూ ఇళ్ళల్లోకి వస్తారు, మొబైల్స్ పట్టుకుంటూ ఉంటారు కాబట్టి. సో నేను కోరుకునేది ఒకటే, నా సబ్స్క్రైబర్లు ఒక పది మంది ఉన్నా నాకు చాలు. అందరూ అందరికీ వేలల్లో ఫాలోవర్స్ ఉంటారు. బట్ నాకేమో నా ఛానల్ని ఒక పది మంది చూసినా నాకు చాలు, అంతే, నేనైతే హ్యాపీ. ఒకప్పుడు నేను live అసలు చేసేదాన్ని కాదండి. Six months three months back live చేయడం స్టార్ట్ చేసాను అనమాట, ఫేస్ టు ఫేస్. ఒకప్పుడైతే నేను live చేసేదాన్ని కూడా, అసలు live అంటే ఏంటో కూడా తెలియదు. అలాంటిది ఇంకా చిన్న చిన్నగా స్టార్ట్ చేసుకుంటూ స్టార్ట్ చేసుకుంటూ ఇప్పుడు అలవాటు అయిపోయింది. స్టార్టింగ్లో భయం వేస్తుంది, అంటే బ్యాడ్ కామెంట్స్ ఇవన్నీ ఉంటుంటాయి కదా, సో వాటికి ఏమన్నా ఇది ఉంటుందా అనిపించింది. తర్వాత ఏం లేదు, కంటెంట్ బాగుంటే ఆటోమేటిక్గా లైవ్కి వస్తారన్న ఉద్దేశం నాకైతే ఉంది, థాట్. సో నేను అదే అనమాట, live ఏదైనా కంటెంట్ ఉంటేనే లైవ్లోకి రావాలి, లేదంటే నేనైతే లైవ్లోకి రాను. బట్ ఏంటంటే అప్పుడప్పుడు మనం live చేస్తూ ఉంటే మన సబ్స్క్రైబర్లకు కనిపిస్తుంది, అరే నోటిఫికేషన్స్ అందరికీ రాకపోవచ్చు, కనీసం మనం ప్లేలిస్ట్ క్రియేట్ చేసామనుకోండి, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి ప్లేలిస్ట్ చూసుకుంటారు, టైంపాస్ అవుతుంది కదా. ఎప్పుడైనా బోర్ కొట్టినప్పుడు మనం మాట్లాడే మాటలు కొందరికి కనెక్ట్ అవుతాయి, కొందరికి కనెక్ట్ అవ్వకపోవచ్చు. సో అలా అనమాట, వాళ్ళ కోసం అనమాట. ఓకే, Shorts అయితే మంచి రీచ్ వచ్చిందండి. లాంగ్ వీడియోస్ పెడదామంటే నా ఫోన్ స్టోరేజ్ ఎక్కువ అయిపోయింది అనమాట. సో పెట్టినప్పుడల్లా స్టోరేజ్ ఎక్కువ ఉంది, స్టోరేజ్ ఎక్కువ ఉందని వస్తుందన్నమాట. సో అందుకనే Shorts అయితే పెడుతున్నాను డైలీ. సో మీరందరూ అసలు ఒకప్పుడు నేను షార్ట్ పెడితే hundred eight views, nine views, ten views, one అవర్కి, two అవర్స్కి ఎప్పుడు వైటీ స్టూడియో ఆన్ చేసుకోవటం, ఎంతమంది చూసారు ఏంటి అని ఇలానే చూసుకునేది అనమాట స్టార్టింగ్లో అనమాట. తర్వాత మళ్ళీ మధ్య మధ్యలో మనం ఏ టైంకి అయితే షార్ట్ అప్లోడ్ చేస్తామో డైలీ అదే టైంకి షార్ట్ అప్లోడ్ చేసామనుకోండి, యూట్యూబ్ ఏం చేస్తుంది, పలానా ఈ టైంకి అయితే షార్ట్ అప్లోడ్ చేస్తుంది అన్న ఉద్దేశంతో యూట్యూబ్ కూడా మనకి రికమెండేషన్ చేసి, కనీసం ఒకప్పుడు నాకున్న వ్యూస్కి ఇప్పుడు వ్యూస్కి అసలు నాకు మైండ్ బ్లాక్ అవుతుందన్నమాట. ఒకప్పుడు నేను షార్ట్ అప్లోడ్ చేస్తే వన్ ఫిఫ్టీ, టూ హండ్రెడ్ అంతకంటే రీచ్ అయ్యలేదు కాదు, ఫైవ్ హండ్రెడ్ కూడా దాటేది కాదు. ఇప్పుడు నేను డైలీ పెడుతున్నాను కాబట్టి ఇప్పుడు జూలై ఏంటిది, ఇప్పుడు ఎయిటా, సెవెన్ ఎయిట్, ఒక నిమిషం ఉండండి, ఇప్పుడు పద్నాలుగో తారీఖు. డైలీ పద్నాలుగు రోజుల నుంచి షార్ట్ అప్లోడ్ చేస్తుంటే మనం ఏ టైంకి పెడతామో ఆ టైంకి మనం షార్ట్ అప్లోడ్ చేస్తే ఆటోమేటిక్గా యూట్యూబ్ కూడా రికమెండేషన్ చేస్తుంది. సో అదనమాట కాన్సెప్ట్. ఓకే, నేను మాట్లాడేది మీకు అర్థమవుతుందా లేదో నాకైతే అర్థం కావట్లేదు. బట్ నేను యూట్యూబ్ గురించి నా నా జర్నీ ఎలాంటిది అనేది చెప్తున్నాను అనమాట. ఒకప్పుడు ఉండే వ్యూస్, ఒకప్పుడు వ్యూస్ అసలు వచ్చేవి కావు, ఇప్పుడు డైలీ వస్తున్నాయి, అదే విషయం చెప్తున్నాను. సో అదనమాట మ్యాటర్. ఓకే, నేను ఒక హాఫ్ అన్ అవరే live చేస్తాను, ఒక థర్టీ మినిట్స్ లైవ్లోకి వస్తాను, తర్వాత live ఏం చేస్తాను. ఈ లోపల ఎవరైనా ఆన్లైన్లో ఉంటే రండి, live చూడండి. ఓకేనా? ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారో కింద కామెంట్ చేయండి. ఓకేనా? బయట వెదర్ చూడండి. చుమ్ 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 చుమ్.
సో ఇంకేంటండి సంగతులు, ఇంకేం చెప్పాలి? ఇలా నేనైతే హాఫ్ అన్ అవరే ఉంటాను. ఈ లోపల ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ బటన్ లైక్ చేయండి. అండ్ ఆహా, చల్లటి గాలి వస్తుంది. మీ సైడ్ వర్షాలు పడుతున్నాయా లేదా అనేది కింద కామెంట్ చేయండి. మాకైతే నైట్ పూట వర్షం పడుతుందండి, ఈదురుగాలులు వస్తున్నాయి హైదరాబాద్లో అయితే. సో మీ సైడ్ ఎలా ఉందనేది కింద కామెంట్ చేయండి. ఉబ్బదీస్తుంది, ప్లస్ వర్షము పడుతుంది, ప్లస్ గాలి కూడా వస్తుంది. ఇవాళ వర్షం పడితే బాగుంటుంది. సో సాటర్డే కదా, ఏంటి స్పెషల్, అందరు ఏం చేస్తున్నారు, సండే స్పెషల్ ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. నా వాయిస్ వినపడుతుందా లేదా అనేది కూడా కింద కామెంట్ చేయండి. వావ్, ఈదురుగాలు వస్తున్నాయి. ఏంటో సడన్గా క్లైమేట్ అంతా చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు చూసానా, నేను చెప్తూనే ఉన్నానా, చూడండి ఈదురుగాలు స్టార్ట్ అయినాయి. వావ్, ఇది మిరాకిల్లో మిరాకిల్. ఇంకా చూడండి, నేను డైలీ Shorts ఇక్కడే అప్లోడ్ చేస్తాను అనమాట. నా మెయిన్ స్పాట్ ఇదే అనమాట. బయట కూడా చూపిస్తాను. సో బయట అయితే చూపిస్తున్నాను అనమాట. వెదర్ చూడండి, ఇప్పుడు టైం ఎంత అవుతుంది, ఆరు ఐదు అవుతుంది చూడండి వెదర్. ఇక్కడ చూడండి, ఓపెన్ ప్లేస్లు ఉంటే అక్కడ రంధ్రాలు ఉంటే అక్కడ పాములు వస్తాయి అన్నమాట. సో ఓపెన్ ప్లేస్ ఉన్న వాళ్ళైతే జాగ్రత్తగా ఉండండి. ఆల్రెడీ నేను మన దాంట్లో కూడా చెప్పాను, ఓపెన్ ప్లేస్లు ఉన్న చోట పాములు వస్తాయి అని. సో అదనమాట. సో మా బయట ఇట్లా ఉంటుంది అనమాట. చూడండి, చుట్టుపక్కల మొత్తం చెట్లు, చల్లటి గాలి వస్తూ ఉంటుంది. అబ్బా, ఇంతకంటే ఇంకేం కావాలి. సో లైవ్లోకి అయితే జాయిన్ అయిపోండి. సో చాలామంది లైవ్కి అసలు రావడం లేదు, ఎందుకు, ఏమైంది? నేను ఒకప్పుడు live చేసి చాలామంది జాయిన్ అయిపోయి నాకు మంచిగా సపోర్ట్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఏమైపోయారో ఏమో, ఎవరు లైవ్లోకి రావడం మర్చిపోయారా ఏంటి, నోటిఫికేషన్ రావట్లేదా, నేను live సరిగా చేయట్లేదా, నాకేం అర్థం కావట్లేదు. బట్ live రండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?
ఇలా ఉంటుంది అనమాట. వర్షం పడినా అంతే. సో Shorts ని అయితే ఎట్లా సపోర్ట్ చేస్తున్నారో live ని కూడా అలానే సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. సో నాకు ఇప్పుడే వాచ్ అవర్స్ ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం ఇప్పుడిప్పుడే కదులుతుందనమాట. ఒక్కొక్క one minute, two minutes, three minutes అలా అలా అలా. సో అదంతా మీ వల్లే అనమాట. సో అదన్నమాట మ్యాటర్. సో ప్రతి ఒక్కరికి thank you so much. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే నేను డైలీ Shorts అప్లోడ్ చేస్తున్నాను చెప్పాను కదా, నేను షార్ట్లో ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తాను అనమాట. ఏంటంటే నేను live కి రావాలన్న విషయం కూడా షార్ట్లోనే చెప్తాను. నాకు ఒకటి అర్థం కాదండి, నేను Shorts పెట్టిన తర్వాత మీరందరూ పోస్ట్ చూడట్లేదు. నేను ఏదైనా మ్యాటర్ చెప్పేటప్పుడు కానీ షార్ట్ అప్లోడ్ చేసేటప్పుడు మ్యాక్సిమం మీరందరూ అసలు పోస్టులు ఎందుకు చూడరో నాకైతే అర్థం కావట్లేదు. ఏదైనా అప్డేట్ ఇచ్చేటప్పుడు కానీ నేను పోస్ట్ చేస్తాను, మెయిన్ అది చూడండి. చాలామంది నేను ఎప్పుడు live చేసినా ఆ విషయం చెప్దాం అనుకుంటున్నా, ఎప్పుడు పోస్ట్ పోన్ అవుతూనే ఉంటుంది అనమాట. సో ఇప్పుడైతే చెప్తున్నాను అనమాట, ఏదైనా live చేయాలన్నా నేను పోస్ట్ అయితే అందులో పెడతాను. సో మీరు అందరు చెక్ చేస్తూ ఉండండి. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? సో నేను చెప్పాను కదా, live కి అయితే నేనైతే ఒత్తిగా రాదండి, ఏదైనా కంటెంట్ ఉంటే వస్తాను. ప్లస్ అప్పుడప్పుడు మనకి మన సబ్స్క్రైబర్లకి ఫేస్ చూపించాలి కాబట్టి అప్పుడప్పుడు live లోకి వస్తాను. బట్ అసలు మార్నింగ్ ఎప్పుడు live చేసేదాన్ని అండి, మార్నింగ్ నైన్కి ఒక వన్ అవర్ కూర్చునేదాన్ని. కావాలంటే మీరు ఒకసారి ప్లేలిస్ట్ చూడండి. చాలామంది సబ్స్క్రైబర్లు వచ్చి నాతో చాలాసేపు మాట్లాడేవాళ్ళండి. ఇప్పుడు ఏంటో మరి ఏమో, ఎప్పుడు పడితే అప్పుడు live చేస్తున్నాను, అది అర్థం కావట్లేదు. బట్ పర్టికులర్గా ఒక టైంలో live చేస్తే చాలామంది కనెక్ట్ అవుతారు. బట్ ఇప్పుడు సాటర్డే కాబట్టి మ్యాక్సిమం చిన్నపిల్లలు, ఇంట్లో ఆడ లేడీస్ వస్తూ ఉంటారు కదా ఈ టైంలో. సో ఒక వన్ అవర్ అయినా కూర్చొని నాతో పాటు మాట్లాడారనుకోండి, మీకు టైం పాస్ అవుద్ది, నాకు టైం పాస్ అవుతుంది. సో మీతో నేను మాట్లాడినట్టు ఉంటుంది, మీరు నాతో మాట్లాడినట్టు ఉంటుంది. సో అందుకనే live చేస్తున్నాను అనమాట. Shorts అయితే ఎలా సపోర్ట్ చేశారో live ని కూడా అలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను స్టార్టింగ్లో live చేస్తే నా live ఎవరు చూస్తారులే అనుకుని స్టార్టింగ్లో భయపడేదాన్నండి. బట్ ఆ live అనేది అప్పుడు రీచ్ రాకపోవచ్చు. నేను స్టన్ అండి. కావాలంటే మీరు ఒకసారి చెక్ చేయండి, నేను చెక్ చేశాను, మీరు కూడా ఒకసారి చెక్ చేయండి. స్టార్టింగ్లో నేను live చేస్తే టూ హండ్రెడ్, అస్సలు ఒక్క ఒక్క వ్యూ ఒక్కళ్ళు చూసినా నాకు కౌంట్ కౌంటే కదండి.
నేను అదే అనుకుంటా, ఆహా నా live ఎవరు చూస్తారు అని అని నేను అనుకుంటా. చూసి అప్లోడ్ చేసినప్పుడైతే రీచ్ అసలు రాదండి, మీరు నమ్మండి నమ్మపోండి. తర్వాత తర్వాత మనం live చేయంగా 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 అప్పుడు చిన్న చిన్నగా చిన్న చిన్నగా యూట్యూబ్ సజెస్ట్ చేస్తుంది అనమాట. సో నేను అది బాగా నమ్ముతాను. నేను అనుకుంటా కొన్ని కొన్నిసార్లు నేను live చేసి డిలీట్ చేసినవి కూడా చాలా ఉన్నాయి. ఆ నాకు వ్యూస్ రావట్లేదు, ఏం రావట్లేదు, నేను live చేయడం కూడా వేస్ట్ అది ఇది అని నాకు అనిపించేది అనమాట స్టార్టింగ్లో. తర్వాత ఇప్పుడు మీరు చూడండి ఒకసారి, అసలు నేను చేసిన లైవ్లకి ఇప్పుడు చేసిన లైవ్లకి ఎంత రీచ్ వచ్చిందో. ఇప్పుడు చేసిన లైవ్కి వ్యూస్ రాకపోవచ్చు, ఫ్యూచర్లో వస్తుందన్న విషయం నాకు లేట్గా అర్థమైంది అనమాట. సో నాకు లైఫ్ లాంగ్ గుర్తుంటుంది, ఈ టైంలో పలానా ఈ టైంలో ఈ తారీఖులో నేను ఇలా live చేశాను అని నాకు అనిపిస్తుంది అనమాట. సో అదన్నమాట మ్యాటర్. సో మీకు ఒకసారి మీరు ఎక్కువ టీవీలు చూస్తారా? నేను ఎక్కువ భక్తి టీవీ, భక్తి టీవీ అను ఇది తిరుపతి వెంకటేశ్వర స్వామి ఛానల్ ఉంది కదా టీటీడీ, ఆ ఛానల్ ఎక్కువ చూస్తూ ఉంటాను అనమాట. సో మీరందరూ ఏం చేస్తున్నారు ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. సో ఎవరికైనా బోర్ కొట్టుంటే స్కిప్ చేసి వెళ్ళిపోండి సో ఇదిలా కనిపిస్తే. సో నా డైలీ రొటీన్ లాంటిదన్నమాట. సో అదే చెప్తున్నాను అనమాట, ఓకేనా? అమ్మయ్య చాలాసేపు మాట్లాడాను. బట్ నేనేంటంటే live అయిపోయిన తర్వాత చాలామంది live చూస్తున్నారు, ఆ చూసే వాళ్ళు కొంచెం లైక్ చేసి వెళ్ళిపోండి, ఓకేనా? సో మీ ఇప్పుడు నేను ఎందుకు లైవ్కి వచ్చాను అనేది చెప్తాను ఇక. సో లైవ్కి రండి, లైక్ ఇవ్వండి అని చెప్పడానికి లైవ్కి వచ్చాను అనమాట. సో ఒక నేను ఒక థర్టీ మినిట్స్ live చేశాను అనుకోండి, కనీసం ఒక వన్ మినిట్, ఒక టూ మినిట్స్, ఒక త్రీ మినిట్స్ అయినా చూడటానికి ట్రై చేయండి. సో బోర్ కొడితే మనం ఏం చేయలేములేము, కానీ నేను బోర్ కొట్టే మాటలైతే ఏం చెప్పను. సో బయట ఉన్న వెదర్ గురించి, ప్లస్ నా యూట్యూబ్ గురించి, వ్యూస్ గురించి, కంటెంట్ ఉంటేనే నేను లైవ్కి వస్తానన్న విషయాలు చెప్పాను. ఇందులో బోర్ కొట్టే విశేషాలు ఏం లేవని నేను అనుకుంటున్నాను. సో మీరందరూ కూడా అలానే అనుకోండి. రేపు సండే కదా, ఏంటి స్పెషల్ అనేది కింద కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకంటే ప్రజెంట్ నేనైతే ఇది చెప్పగలుగుతున్నాను. సో డైలీ అయితే Shorts అప్లోడ్ చేస్తున్నాను. వీడియోస్ అంటే చూడాలండి, చాలా కంటెంట్ ఉంది నా దగ్గర, పెట్టాలి పెట్టాలి అనుకుంటా ఎప్పటికప్పుడు పోస్ట్ పోన్ అవుతుంది. ఏంటంటే మనం పెట్టాలి అనుకోవట్లే, మన మైండ్ ఏది చెప్తే అదే చేస్తాం అనమాట. ఇప్పుడు నేను సడన్గా లైవ్కి వచ్చాను, అసలు live చేస్తానని నేను అనుకోలేదు అప్పటికప్పుడు అనమాట. అరే ఖాళీ కూర్చున్నాం కదా, ఒక థర్టీ మినిట్స్ live చేస్తే ఏమైపోతుంది ఏంటి అనేది, అంటే టైం సేవ్ అవుతుంది కదా ఈ లోపల. సో అలా సెట్ చేశాను అనమాట. సో బోర్ అయితే కొట్టించట్లేదని నేను అనుకుంటున్నాను. సో చాలామంది live చేయండి, live చేయండి అని అడుగుతుంటారు. సో వాళ్ళ కోసం అనమాట. నా సబ్స్క్రైబర్లు ఏంటంటే పాపం నేను ఎప్పుడు నిజంగా మీరు నమ్మండి నమ్మకండి.
సో కాల్ వస్తుంది, live అయితే ఎండ్ చేస్తున్నాను.